సో ఒకసారి మన వినాయకుడిని, మనం సెట్ చేసిన మండపాన్ని, మన పూజ రూమ్ని అయితే కొద్దిగా ఒక సినిమాటిక్ వీడియో షార్ట్లు అయితే చూపిస్తాను, చూసేయండి ఒకసారి అయితే. Hey guys, welcome back to my new blog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు టైం అయితే ఏడవుతా ఉంది. సో ప్రస్తుతానికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. సో అందరూ వినాయక చవితి పండుగ మంచిగా జరుపుకోవాలని దే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో దేవుణ్ణి పెట్టుకొని వినాయక స్వామిని సో మంచిగా పూజలు చేసుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. సో అలాగే సిటీలలో టౌన్లో ఉన్న వాళ్ళు కూడా మంచిగా జరుపుకోవాలని ఈ సూర్య వినాయక చవితి సో ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అనమాట. సో మళ్ళీ ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. సో ప్రజెంట్ ఇంకా మనం కూడా ఇంట్లో అయితే బొమ్మనైతే తెచ్చేసినాం అనమాట. మనం కూడా లాస్ట్ ఇయర్ ఒకసారి పెట్టినాం, ఇది రెండోసారి అనమాట. సో ఇతరు కూడా బొమ్మను అయితే పెడదాం అనుకున్నాం, పెడతా పెడుతున్నాము. సో యాక్చువల్లీ మీరు లాస్ట్ వీడియోలో చూసుంటారనమాట. మనం స్కానింగ్ అనేది వెళ్తుంటే అక్కడ మనకి ఫ్రీగానే డొనేట్ చేస్తున్నారు అనమాట. ఏదో ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు, ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు అనమాట, వాళ్ళు డొనేట్ చేస్తున్నారు. సో మనం ఫ్రీగా వచ్చేటప్పుడు ఎందుకు వదిలేదు, అందరూ తీసుకుంటున్నారు అనేసి అయితే మేము కూడా వెళ్ళి తీసుకున్నాం అనమాట. సో ప్రస్తుతానికి బొమ్మనైతే తెచ్చి ఇంట్లో పెడాను. సో ఇంకా చరణ్ అయితే దర్బా అవి అవి పొమ్మని దర్బా తీసుకురమ్మని అనమాట. చరణ్ అయితే చరణ్ ఇంకొక అబ్బాయి ఉన్నారు. సో వాళ్ళు దర్బా తెచ్చేసినారంటే కొద్దిగా పూజలు ముందు కదా కింద అయితే, సో ఇక్కడైతే పెడదాం అనుకుంటున్నాము బొమ్మనైతే. సో ప్రజెంట్ బొమ్మను రాత్రి కొద్దిగా పెయింట్ అయితే కొట్టినాం అనమాట. కొద్దిగా అది తెచ్చి ఒక రెండు రోజులు ఉన్నింది కదా, సో దానికి కొద్దిగా పెయింట్ డల్ అయిందనమాట. మట్టి వినాయకుడు అనమాట, మొత్తానికి మట్టి వినాయకుడు. సో ఇంకా కొద్దిగా పెయింట్ అయితే కొట్టినాను రాత్రి. సో దానికోసం పేపర్ చుట్టేసిన. ఇంకా ప్రజెంట్ ఏడైతే పెడదాం అనుకున్నాను, ఇక్కడైతే సింపుల్గా చిన్న డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. చూద్దాం ఎలా వస్తుందో. అయితే కంటిన్యూగా చూస్తానండి, స్కిప్ చేయకండి, వీడియో అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో వీడియోని అయితే కంటిన్యూగా చూడడానికి ట్రై చేయండి. సో ప్రజెంట్ ఇంకా మన చరణాలు దర్బా తెచ్చేస్తే, సో ఆ తర్వాత కొన్ని వస్తువులు తెచ్చుకొని అయితే ఆడ చిన్న డెకరేషన్ అయితే రెడీ చేసేద్దాం. ముగ్గు అయితే వేసినది అనమాట. దీంట్లో చేపలు ఎక్కడ ఉన్నాయో కామెంట్ చేయండి ఒకసారి. దీంట్లో కూడా చేపలు ఉన్నాయంట, అంటే ఫిష్లు, చేపలు. ఈ ముగ్గులో చేపలు ఉన్నాయంట. నాకైతే ఆడ కనిపించలేదు చేపలు అయితే. అన్ని దీపాలు తప్ప, దీపాలు పూలాగా కనిపిస్తుంది కానీ చేపలు అయితే కనిపించలేదు. నీకు ఒకదాని దా కనిపిస్తాయి చేపలు, అర్థమైంది. దాంట్లో చేపలు లేవు. ఏడున్నాయి చూపించా?
ఇవి చేపలు.
ఇదే
ఇవి
ఏవి చేపలా? ఏవి చేపలా?
అవి చేపలు లాగానే ఉన్నాయి. సో ప్రజెంట్ ఎప్పుడులాగానే పండగలకైతే జీవన అయితే ముగ్గులేసింది అనమాట. సో ఇది ఒక ముగ్గు వేసింది, సో అదొక ముగ్గు అనమాట. అండ్ అలాగే ఇదొక ముగ్గు, అండ్ అక్కడ ఒక ముగ్గు వేసింది అనమాట. ఎంట్రన్స్ సింపుల్గా మార్నింగ్ లేచి నాలుగు గంటలు లేచి అయితే ముగ్గులు వేస్తాను అనమాట. నేనైతే పడుకొని ఉన్నాను. సో ఇంకా
మూడున్నరకి, నాలుగు గంటలకు కాదు, మూడున్నరకి.
అందా మూడున్నరకు పనుకునిందట. బాత్రూంలో నీళ్ళు పోసుకుంటా చెప్తాంది. మూడున్నరకు లేచిందంట. సో మూడున్నరకు లేచి అయితే ఆ ముగ్గులు అనేది వేస్తానండి. నేనైతే పడుకున్నాను. నేను కుదిరి రాత్రి లేట్గా పడుకున్నాను అనమాట. వంట కార్యక్రమాలు అయితే చేయాలన్నమాట. సో సింపుల్గా దేవుడికి అయితే కొద్దిగా నైవేద్యాలు పెట్టాలి కదా, సో అవి చేసుకోవాలన్నమాట. చూద్దాం ఈరోజు ఎంత టైం అవుతుందో. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం వాడి కీర్తికి అయితే లేట్ అయిపోయింది అనమాట. ఈరోజు కూడా ఎంత అవుతుందో టైమింగ్ అనేది చూద్దాం.
పులుసు పచ్చి
ప్రజెంట్ అయితే అరటి పిల్లలు అయితే కొట్టుకొచ్చేసాను అనమాట. సో ఇంటి ఏంది
పెరుగన్నము పచ్చి బియ్యంతో కదా చేసి, పచ్చి బియ్యంతో
పచ్చి బియ్యంతో కూడా చెయ్యి, దీంతో కూడా చెయ్యి, ఏమేమింది
పచ్చి బియ్యంతో చేస్తాను పొంగల ఇది.
చెయ్యి. అవన్నీ నన్ను అడగకూడదు మగవాడిని. పచ్చి బియ్యంతో చేయాలా ఊపిడి బియ్యంతో చేయాలా తెలుసుకోవాలా.
అది కాదు,
ఏ ధ్యానం ధ్యానంతో చేసుకోవాలో తెలుసుకోవాలా. యూ వీడియోలో కొడితే వచ్చేస్తాయి ఏ ధ్యానంతో చేస్తే అట్లా బాగుంటుంది అనేసి. ప్రస్తుతానికైతే వంటలు అయితే స్టార్ట్ అయ్యాయి.
ఈరోజు బిన్న అయిపోతుంది.
పిండి అయిపోతుంది. ఎన్ని గంటల లోపల చేస్తావు చెప్పా?
లోపల చేసేస్తా.
పది లోపల చేస్తావు అన్నీ. పది లోపల చూద్దాం. ఇప్పుడు టైం అయితే ఏడు ఏడున్నర ఏడున్నర ఏమో అవుతుంది. సరేలే చూద్దాం. ఏంటైతే మన శరణ్ అయితే పోయేసి దర్భా యాలక్కాయలు రెండు, సో జొన్న జొన్న మొక్క ఒకటి తెచ్చినారనమాట. జొన్న మొక్క ఒకటే తెచ్చున్నారు, ఇంకొకటి తెచ్చేది మర్చిపోయినారనమాట. ఫైనల్గా దర్భ, యాలక్కాయలు, మొక్కజొన్న జొన్న, సో ఇవైతే తెచ్చేసినారనమాట. యా ప్రజెంట్ అయితే ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఇదిగోండి తొమ్మిది ఇరవై అవుతుంది అనమాట టైం అయితే. సో ప్రజెంట్ వంటలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ పెరుగన్నం అనేది రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏమేమి వంటలు రెడీ అయినాయి ప్రస్తుతానికి? ప్రజెంట్ ఇప్పుడు ఏమేమి అన్నం రెడీ అయింది?
పులుసు అన్నము, పెరుగన్నము, గుగ్గుళ్ళు,
మూడు రెడీ అయినాయి. ఇంకేం చేయాలా? ఇంకేం చేయాలా?
పాయసం, వడలు,
రెండు చేస్తే అయిపోయినట్టే.
కుడువులు.
కుడుములు కొన్నా
ఏమొద్దా?
సర్లే, ఏడో తొమ్మిదిన్నర అయింది టైమా, పది గంటలకంతా అయిపోతుందండి. అదే
సగం పది చేతులు కదా.
అవంతా కాదు, నువ్వేం చెప్పినావు? పది గంటలకు అయిపోతుంది అన్నావు.
అయిపోతుంది కానీ.
అవ్వదనేసి నేనని చెప్పింది. పది గంటలకే అయిపోను భలే. కొంచెం నిద్రపిచ్చేసాం అనమాట. ఏ పని అవ్వదనమాట మనకైతే. సో పాపనైతే చూసారు, నిద్రపిచ్చేసాం పాపనైతే. ఏ పని చేసుకోలేము, అది పెరకను ఇది పెరకను అది లాగను ఇది లాగను, పని వేస్ట్ అనమాట. కాసేపు నిద్రపుచ్చింది, ఇంక మన పని అయితే ఫ్రీగా చేసుకోవచ్చు. నిద్రపోయి ప్రజెంట్ అయితే మనం ఇంకా మండపం అనేది రెడీ చేసేద్దాం. సో ఇంకా చాలా లేట్ అయిపోతుంది టైం అయితే ఇంకా. సో ఎంత తొందరగా రెడీ చేస్తే అంత తొందరగా వంటలు రెడీ అయిపోయినాయి అనమాట. ఇంక ఉండేది మనకి ఆ మండపం అనేది రెడీ చేస్తే సో దేవుడి పటాలన్నీ కూడా బొట్లు పెట్టి రెడీ చేసేసింది. ఇంకా పూలు అలంకరించాలన్నమాట. సో ప్రస్తుతానికి అయితే మనం ఇంకా మండపం అయితే రెడీ చేసేస్తాం. సో ఫైనలీ మండపం అయితే రెడీ అయిపోయింది అనమాట. కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాలు అయితే పట్టింది మనకి. నా మండపం అయితే రెడీ అయిపోయింది. ఒకసారి దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. ఎందుకండి ఇంత మన దగ్గర ఉన్న టేప్తో అయితే సర్దేసాం అనమాట నీట్గా అయితే. సో టేప్ కూడా వేసి అయితే గోడ కట్టలే సర్దేసాం అనమాట. సో ప్రస్తుతానికి మండపం అయితే ఇలా రెడీ అయిందనమాట. సో ఇంకా జమ్మని ప్యాంటు షర్టు ఓకే రా.
ఇంకా మొక్కల మనం చేస్తాను.
ఏమే తెచ్చినారు మీరు బొమ్మనా?
మా చేసినారంట.
చేసినారు.
చేసినారు తేడా
మా
అది ఎట్ట తెలుసు, ఇటు కాలు చాపుకొని కూర్చోంటారు చూడు, అట్ట కాదు, ఇటు ఇటు పెట్టుకొని ఎట్టది కుర్చీలో కూర్చున్నాడు పెట్టుకోవాలి.
అలాగే తయారు చేసినారు.
మా ఎక్కువ పోవాలి.
సో ఫైనల్లీ అంతా వర్క్ అయితే అయిపోయింది అనమాట. సో మొత్తం వంట పనులు, సో వినాయకుడి పనులు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతానికి వినాయకుడిని అయితే పెట్టినాం. సో మొత్తం అయితే తెలియదు అనమాట. ఒకసారిగా పెట్టేసి అయితే మీకు చూపిద్దాం అనుకున్నాం అనమాట. సో ప్రజెంట్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఒకసారి అయితే చూసేయండి మన మండపం అయితే.
సో చూడండి, ప్రస్తుతానికైతే ఇలాగైతే అలంకరించాం అనమాట. సో ప్రజెంట్ అయితే మన దేవుడికి పెట్టిన నైవేద్యాలు అయితే సో ఇది కూడా అనమాట చూడండి. సో కుడుములు అన్నమాట, వడలు, లడ్లు, సుండలు, బెల్లం అన్నం, పులుసు అన్నం అండ్ పెరుగన్నం అండ్ పాయసం అండ్ మన పండ్లతో కొద్దిగా లైట్గా డెకరేషన్ చేసాం అనమాట చిన్నగా. ఇంకా దేవుని ముఖం అయితే తీయలేదు. సో ఇప్పుడైతే తీసేసి అయితే మాలలు వేసేద్దాం. ఇంకా దేవుడు మనం పేపర్ అనేది తీసేద్దాం. తీసేసి అయితే మాలలు వేసి అయితే టెంకాయ వేసి కూడా వేస్తే మొక్కునే అనమాట. సో ఇదన్నమాట బొమ్మ అయితే. సో కొద్దిగా కలర్ అనేది మనం కొట్టుకున్నాం, నైట్ అయితే కొట్టినాం అనమాట గోల్డ్ కలరు. వాళ్ళు ఇచ్చినప్పుడు కలర్ కొద్దిగా వెళ్ళిపోసింది, మనం గోల్డ్ కలర్ అయితే కొట్టుకొని కొద్దిగా అట్లా మోడిఫికేషన్ చేసాం అనమాట దేవుడిని అయితే. సో ప్రజెంట్ ఇంకా దేవుడిని అయితే చూడండి మనం అలంకరించిన అయితే సూపర్గా సెట్ అయిందనమాట దేవుడికి అయితే. సో ఇంకా పూలమాలలు అయితే వేసేద్దాం. పట్టుకో, జిల్లేడు పూలతో మాల అయితే కట్టినాం అనమాట. సో దీన్ని కూడా మళ్ళీ వేసేద్దాం వినాయకుడికి అయితే. ఆ తర్వాత అయితే తులసి మాలతో అయితే తులసాకులతో మాల అయితే కట్టినాం అనమాట. సో కొంచెం పెద్దగా కడేసాం. సో వినాయకుడు మోసుకుపోతాడేమో తెలియదు, చూద్దాం.
పట్టునా
కూర్చో కూర్చో అంటే కూర్చో, వద్దా? సరే కూర్చో. అయిపోయింది అయిపోయింది.
గట్టిగా గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
మోయా మోయా మోయా.
జై మొక్కు మొక్కు జై మొక్కు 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 జై మొక్కు. వంకొని తీయాల, దిగద కొద్దిగా వంకొని దిగదీయాల, చేయి పెట్టుకొని చేతి కాడ అట పట్టుకొని మాలలు వేసుకున్నప్పుడు
నా నా చేయిని పెట్టు
చెయ్యి వెనక్కి దిగ దిగి మొక్కో దిడే జేజికి మొక్కు వదిలే. జేజికి మొక్కా, జేజికి మొక్కు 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 మొక్కు. శబాస్. బొట్టు పెట్టుకో, బొట్ట బొట్టు పెట్టుకో, దూరం నుంచి పెట్టుకో, దూరం నుంచి పెట్టుకో, దూరం నుంచి పెట్టుకో. పెట్టే చాలు కంట్రా. శబాస్. పెట్టేసింది బా పొట్ట. అయితే మన వినాయకుడిని అయితే పెట్టేసి అయితే మొక్కేసాం అనమాట. సో ఎలా సింపుల్గా అయితే ఏదో సింపుల్గా చేసి అయితే మనకున్న దీంట్లో సింపుల్గా చేసి అయితే మొక్కేసాం అనమాట. సో ఇది సెకండ్ టైం అనమాట మన ఇంట్లో పెట్టడం వినాయక వినాయక స్వామిని అయితే. సో లాస్ట్ ఇంకా వచ్చేసరికి కూడా పెట్టాలి, చూద్దాం, పెడతానే ఉందామని అనుకుంటున్నాం. సో దేవుడి దయ ఎలా ఉంటే అలా జరిగి మంచి జరిగితే ప్రతి సంవత్సరం ఇలాగే ఏదో మనకున్న దాంట్లో పెట్టుకుంటాం అనమాట. సో ఒకసారి మన వినాయకుడిని, మనం సెట్ చేసిన మండపాన్ని, మన పూజ రూమ్ని అయితే కొద్దిగా ఒక సినిమాటిక్ వీడియో షార్ట్లో అయితే చూపిస్తాను, చూసేయండి ఒకసారి అయితే.
బాగా బయట రాదు.
సో ప్రస్తుతానికైతే ఇప్పుడు నైట్ ఏడున్నర ఎనిమిది అవుతుంది అనమాట టైం అయితే. ఫుల్ వర్షం సాయంత్రం నుంచి అయితే, సాయంత్రం ఆరు గంటల నుంచి కదా, సాయంత్రం ఆరు గంటల నుంచి అయితే ఫుల్ వర్షం అనమాట. సో ప్రజెంట్ మన వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు. సో అక్కడ పెట్టిన వంటలంతా ఎత్తేసాం అనమాట, ప్రసాదాలంతా ఎత్తేసాం అనమాట.
ప్రసాదాన్ని తినేసినాడు.
ఏదో కొద్ది కొద్దిగా ఉన్నింది, సో అవి ఎత్తేసాం. దీపం అయితే పెట్టి కూడా ఆర్పేసాం అనమాట. ఇప్పుడు టైం ఎనిమిది ఏమో అవుతుంది. సో బయట వర్షం అయితే పడుతుంది చూడండి. మన దోణ కూడా ఎడగడేసాం ప్రస్తుతానికైతే. బయట అయితే వర్షం పడుతుంది. సో ఇదే అనమాట. సో ఈరోజు ఒకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ vlogలో కలుద్దాం. Thanks for watching. Bye.